మీకు తెలుసా, శ్రీ మహావిష్ణువు ప్రతి అవతారం మనకు శక్తివంతమైన జీవన పాఠాన్ని నేర్పిస్తుంది. మత్స్య అవతారం మనకు మారుతున్న పరిస్థితులకు అలవాటు పడే సామర్థ్యం నేర్పిస్తుంది. ఒక చేప నీటిలో ఎలా జీవిస్తుందో అలా. కూర్మ అవతారం సహనంతో స్థిరత్వం మనకు ఎంత ముఖ్యమో చూపిస్తుంది. వరాహ అవతారం ధైర్యాన్ని చాటి చెప్పుతూ ఎదురైన అడ్డంకులను అధిగమించాలని నేర్పుతుంది. నరసింహ అవతారం సత్యం మరియు న్యాయం ఎప్పటికీ విజయం సాధిస్తాయని తెలియజేస్తుంది. వామన అవతారం చిన్న ఆశీర్వాదం కూడా గొప్ప గర్వాన్ని ఓడించగలదని చూపిస్తుంది. పరశురామ అవతారం క్రమశిక్షణ మరియు ఆత్మ నియంత్రణ నిజమైన బలానికి మార్గం అని స్పష్టంగా తెలియజేస్తుంది. రామచంద్రుడి అవతారం ధర్మ మార్గాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పాటించమని బోధిస్తుంది. కృష్ణుడు జ్ఞానం, ప్రేమ మరియు కర్తవ్యాన్ని ఆనందంతో ఎలా నెరవేర్చాలో నేర్పిస్తాడు. బుద్ధ అవతారం లోతైన ఆత్మశాంతి మరియు కరుణ నిజమైన ఆనందానికి మార్గం అని చూపిస్తుంది. చివరిగా కల్కి అవతారం ఈ లోకంలో అధర్మాన్ని నిర్మూలించి కొత్త యుగాన్ని ప్రారంభించనున్నాడు. ప్రతి అవతారం మనకు ఎదుగుదల, పరిణామం మరియు జీవితంలోని సవాళ్లను అధిగమించడానికి మార్గనిర్దేశం చేస్తుంది. మీకు ఏ అవతారం అత్యంత ప్రేరణగా ఉంది? కామెంట్లో తెలియజేయండి.